Hi hello, welcome back to Blend with my diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఆలు పరోటాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మీ అందరితో షేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక 4 ఆలు తీసుకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 2-2 పీసెస్ కింద కట్ చేసుకుని కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ చపాతీ కోసం గోధుమ పిండి తీసుకుని మెజర్మెంట్ కోసం కప్ అయితే తీసుకున్నాను. దీంతో ఒక 2-3 కప్స్ ఆఫ్ గోధుమ పిండి తీసుకుని ఇలాగా జల్లించుకున్నాను. జల్లించుకున్న పిండిలో వాము, కసూరి మేతి, సాల్ట్ అండ్ అలాగే మెత్తగా ఉండడం కోసం పాలు కూడా యాడ్ చేసి పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అయిన ఆలు ఉంది కదా, దాన్ని మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఈవెన్గా ముక్కలేమీ లేకుండా మెత్తగా స్పూన్తో అయితే స్మాష్ చేసుకున్నాను. స్మాష్ చేసుకున్న తర్వాత అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకుని వీలైనంత చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా మంచిగా కలర్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన దానిలో మనం ఈ ఆలు ఫ్రైకి సరిపడా సాల్ట్, కారం, పసుపు, గరం మసాలా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా ఇందులో వేసి ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై అయ్యే వరకు ఉంచుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న ఆలు కుర్మా అంతటిని కూడా ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనకి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే మనం చపాతీ పిండిలో స్టఫ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిన దాన్ని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే చపాతీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఆల్రెడీ మనం చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఉండి ఒక చిన్న సైజు ముద్ద తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టుగా బోత్ సైడ్స్ పొడి పిండి అనేది అప్లై చేసుకుని ఒక 2-3 టైమ్స్ మాత్రమే చపాతీని చిన్న సైజులో ఒత్తుకోవాలి రౌండ్గా. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం పెట్టుకున్న ఆలు స్టఫ్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి చపాతీలో. సో ఆలు స్టఫ్ అనేది చపాతీ ముద్ద తీసుకున్నాం కదా, దానికంటే చిన్న సైజ్ మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చపాతీతో స్టఫ్ అంతటిని కూడా కవర్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వచ్చేలా లేయర్స్ని ఇక్కడ మనం చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుని పిండి అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పల్చగా ఉంటే కనుక ఇది బ్రేక్ అయిపోతుంది చపాతీ. సో పిండి వేసుకుని మెత్తగా మనం ఒత్తుకుంటే కనుక చపాతీ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇటువైపు కాకుండా బ్యాక్ సైడ్ మనం ఎటువైపు అయితే ఫోల్డ్ చేసామో అటువైపు మాత్రమే చపాతీ అనేది ఒత్తుకోవాలి, లేదు అంటే చపాతీ అనేది బ్రేక్ అయిపోతుంది. సో మీకు ఇంకా పిండి పడుతుంది అనుకుంటే ఆలూ స్టఫ్ అది బయటకు రాకుండా కొంచెం పిండి యాడ్ చేసుకుంటూనే చపాతీ అనేది ఒత్తుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే చపాతీని ఒత్తుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి లోపల మనం పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకుండా నీట్గా చపాతీ అయితే వస్తుంది. సో నెక్స్ట్ మనం పెనం మీద అయితే కాల్చుకుందాము. ఫస్ట్ పెనం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయకుండా మాత్రమే బోత్ సైడ్స్ చపాతీ అనేది కాల్చుకోవాలి. మనం పిండి కలిపినప్పుడు వేసిన వాము కానీ కసూరి మేతి కానీ ఇవన్నీ కూడా మనకి పెనం మీద బాగా కాలి ఫ్రై అయ్యి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఆయిల్ అది వేయకుండా నేను బోత్ సైడ్స్ కాల్చాను. చూసారా చక్కగా ఎలా పొంగిందో చపాతీ అనేది. నెక్స్ట్ మాత్రమే మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా మీకు పొంగినట్టు. సో ఇలాగా మనకి పొంగిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ మళ్ళీ ఇంకో కాసేపు బోత్ సైడ్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని రైతాతో కానీ కర్రీస్తో కానీ ఆర్ఎల్స్ ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన నెక్స్ట్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.